A7 news Andhra.
దెబ్బతిన్న రోడ్లను 297 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయనున్నట్లు రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు చెప్పారు. ఆగిరిపల్లి మండలంలో 35.10 లక్షలతో నిర్మించనున్న సీసీ రోడ్ల పనులకు మంత్రి మంగళవారం శంకుస్థాపనలు చేశారు. ఆగిరిపల్లి మండలం సగ్గూరులో 8.5 లక్షల రూపాయలతో యాదవుల బజార్ వద్ద నిర్మించనున్న సీసీ రోడ్ల నిర్మాణ పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ గత ప్రభుత్వం రహదారి అభివృద్ధి నిర్లక్ష్యం చేసి రాష్ట్రంలో ఎక్కడ చూసినా గోతులు పడిన రోడ్లు, అటువంటి రోడ్లపై ప్రయాణాలతో ప్రజలు నానా ఇబ్బందులు పడేవారట. రవాణా రహదారులు బాగుంటేనే అభివృద్ధి బాటలు పడతాయన్నారు. వర్షాలు పూర్తిగా తగ్గిన తర్వాత నుండి రోడ్లు అభివృద్ధి పనులు చేపట్టి తర్వాత త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించడం జరిగిందని మంత్రి చెప్పారు. జిల్లాలోని అన్ని గ్రామాల్లో, పట్టణాల్లో దెబ్బతిన్న రోడ్లను అభివృద్ధి చేయడం జరుగుతుందని మంత్రి తెలియజేశారు.